ఆరోగ్యవంతమైన పిల్లల కోసం పోషన్ మహా 24 కట్టుదిట్టంగా అమలు చేస్తూ పోషక లోపం పిల్లలకు balamrutham ప్లస్ తప్పనిసరిగా అందించాలని mla makkan singh raj takur సూచించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా godavarikhani Markandeya colony RK gardens లో dwo rauf khan అధ్యక్షతన cdpo alekhya Patel ఆధ్వర్యంలో నిర్వహించిన pohanmaah2024 ముగింపు కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ లో భాగంగా makkan singh raj takur దంపతుల చేతుల మీదుగా 16 ఎర్లీ రిజిస్ట్రేషన్లు, 6గురికి అన్నప్రసన్న, 6గురికి అక్షరాభ్యాసం మరియు 10 మంది గర్భిణీలకు శ్రీమంతం నిర్వహించి ఆశీర్వదించారు. అంతకుముందు రకరకాల పిండి వంటలతో ఏర్పాటు చేసిన స్టాల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మిల్లెట్స్ అలాగే స్ప్రౌట్స్ తో తయారు చేసిన balamrutham, balamrutham ప్లస్ మరియు వివిధ వంటకాలతో స్టాల్స్ ఏర్పాటు చేశారు. అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పుట్టిన పిల్లల నుంచి 6 సంవత్సరాల వయసు వరకు మంచి పౌష్టికాహారం అందించడం ద్వారా ఆరోగ్యవంతమైన పిల్లలు తయారవుతారని అన్నారు. పిల్లలకు మంచి పోషకాహారాలు అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం pohanmaah2024 కార్యక్రమాన్ని అమలు చేస్తుందని తెలిపారు. anganwadi కేంద్రాల ద్వారా అందించే పౌష్టికాహారం నాణ్యత ప్రమాణాలు పాటించాలని, అందరికీ పౌష్టికాహారం సమగ్రంగా అందేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సీడీపీఓలను ఆదేశించారు. anganwadi కేంద్రాలను పూర్వ విద్యా కేంద్రాలుగా మారుతున్నాయని, ప్రతిరోజు anganwadi కేంద్రంలో నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం బోధన జరగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు మరియు జిల్లాలోని సీడీపీఓలు మరియు సూపర్వైజర్లు, పోషణ అభియాన్ సిబ్బంది, dcpu unit, dhew, dmc, సఖీ స్టాఫ్, అలాగే చైల్డ్ లైన్ స్టాఫ్ మరియు anganwadi టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
వారికి నేను కూడా కొన్ని angnawadi centers కూడా కావాలని కోరడం జరిగింది. త్వరితగతిగా అధికారులతో మాట్లాడి, అవసరం ఉంటే ప్రభుత్వంతో మాట్లాడి ఈ యొక్క ఖాళీలను కూడా భర్తీ చేస్తాం. ఇక్కడ ఉన్న ఏ గర్భవతికి కానీ ఏ చిన్నారికి కానీ ఎక్కడ ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత పాటు పౌష్టికాహారాన్ని ఇప్పుడు నాకు చూపించిన తీరు మరి ఇచ్చే దాంట్లో మనం చెప్పే దాంట్లో ఎక్కడ తప్పు కాకుండా చూసే బాధ్యత మీ అందరిది. మరి దాంట్లో పూర్తి సహకారం మాకు ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఇక్కడ కొన్ని రిపోర్ట్ చూసిన, ఇదేంటి 000 ఉన్నాయి ఒక దాంట్లో. చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఇలాంటి అన్ని జాగాలు కూడా జీరో వచ్చే విధంగా చేసే ప్రయత్నం చేయాలి. మీకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తల్లులు, అక్కలు, చెల్లెలు, మాతృమూర్తులు. ఇవాళ పిల్లల ఈరోజు గర్భవతి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత, ఎంత మంచి పౌష్టికాహారం తీసుకుంటే అంత, దాంతో పాటు మీరు ఇచ్చేటువంటి సలహాలతో వారు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకుంటూ, అంటే మెడికల్లీ ఛాలెంజ్ ఎవరైతే ఆ రోజుల్లో అంగవికాలులో లేకుంటే మానసిక వికలాంగులు అలాంటివి అంటా ఉంటాం. అయితే అలాంటి కావద్దంటే ఈరోజు మీరు చేస్తున్న ప్రయత్నం అదొక అద్భుతం, అదొక దేవుడిచ్చినటువంటి వరం. మీరు దాన్ని ఖచ్చితంగా మీరు దాన్ని అమలు చేసి ఎక్కడ కూడా భవిష్యత్తులో ఎక్కడ కూడా ఏ లోపం లేకుండా సురక్షితంగా ఈ సమాజంలోకి బిడ్డ వచ్చి ఈ దేశానికి మీరందరూ తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇంత చక్కని కార్యక్రమానికి ఈరోజు రాజ్ ఠాకూర్ గారు anganwadi teachers వాళ్ళ క్రియేటివిటీ, ఇక్కడ ఇంతమంది శ్రీమంతం, మేమున్నాం రాజ్ ఠాకూర్ కుటుంబం ఇక్కడ అక్క చెల్లెలందరికీ మా చేతుల మీద శ్రీమంతం చేసి ఒక మామ నెరవేరించిన అన్నప్రసన్నం కార్యక్రమం చేస్తా ఉంటే నిజంగా గుండెలో చాలా ఆనందంగా అనిపిస్తా ఉంది. దేవుడు మాకు ఒక వరం ఇచ్చి 25 ఏళ్ళు రాజ్ ఠాకూర్ గారి కష్టాన్ని ఈ రోజు ఇక్కడ ప్రజలు గుర్తించి మమ్మల్ని కుటుంబం ఆల కుటుంబంగా చేసుకున్నందుకు మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అక్షరాభ్యాసం అంటే మా కోడలు మా అల్లుళ్ళకు చేసినంత ఆనందం కలిగించింది. ఇంత మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా రాజ్ ఠాకూర్ గారు ఎన్నో చేయగలగాలని, ఆయనకి ఇంకా ఇంకా శక్తి ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ హ్యాపీ బతుకమ్మ, హ్యాపీ దసరా. అందరికీ కూడా దేవుడు సుఖశాంతులు ఇయ్యాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు గౌరవ జిల్లా collector గారి ఆదేశాల మేరకు మరి రామగుండం కాన్స్టిట్యున్సీలో ఈరోజు పోషణ మాసం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ రామగుండం ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అదేవిధంగా మా రామగుండం ప్రాజెక్టులో అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో హాజరు కావడం జరిగింది. మరి చాలా మంది గర్భిణీలు, బాలింతలు, తల్లులు కూడా రావడం జరిగింది. మళ్ళీ వాళ్ళందరూ కూడా పౌష్టికాహారం గురించి వాళ్ళందరూ కూడా తెలియపరచడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా న్యూట్రిషన్ అంటే ఏదైతే పౌష్టికాహారం ఉందో దాని గురించి తెలియజేయడం చెప్పడం జరిగింది. మరి 12 మంది గర్భిణులకు శ్రీమంతాలు చేయడం జరిగింది. అదేవిధంగా 8 మంది పిల్లలకు అక్షరాభ్యాసం చేపించడం జరిగింది. మరి పిల్లలకు ఖచ్చితంగా పౌష్టికాహారం ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే గర్భిణులు ఉన్నారో వాళ్ళు కూడా పౌష్టికాహారం తీసుకోవాలి. మంచి పౌష్టికాహారం తీసుకుంటేనే మరి నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మరి వీరందరూ కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలని చెప్పి మరి తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
రామగుండం ప్రాజెక్టు పరిధిలోని అందరు anganwadi teachers ని, హెల్పర్స్ ని ఇక్కడికి రమ్మని చెప్పి మనము పోషణ అభియాన్ కార్యక్రమం ముగింపు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు మరియు డిడబ్ల్యూ గారు రావడం జరిగింది. ఈ మాసం అంతా కూడా అసలు పోషణ మాసం అంటే ఏంటిదంటే ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ మాసాన్ని మనం పోషణ మాసంగా డిక్లేర్ చేసుకోవడం జరిగింది. ఈ సెప్టెంబర్ లో ప్రతి anganwadi సెంటర్ లో పిల్లల బరువు ఎత్తులు తీసి ఎవరెవరైతే లోపపోషణ ఉన్నారో గుర్తించి వారికి మెడికల్ ట్రీట్మెంట్ కూడా ఎవరికైతే అవసరమో మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించి మరియు ఆకలి పరీక్ష అనేది కూడా మనం చేయడం జరుగుతుంది. ఆకలి పరీక్షలో వాళ్ళు ఎవరికైతే పోషకాహారము అవసరంతో వాళ్ళు బాగుపడతారో అని తెలుసుకున్నప్పుడు వాళ్ళకి balamrutham ప్లస్, మరి ఎవరికైతే ట్రీట్మెంట్ కావాలని తెలుసుకున్నప్పుడు వాళ్ళకి మెడికల్ ఆఫీసర్స్ తోనే మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ మన ramagundam constituency మొత్తంలో కూడా మనకు 92 మంది పిల్లలను తీవ్ర లోప పిల్లలుగా గుర్తించినాము. మరియు మ్యామ్ అంటే మోడరేట్లీ అక్యూట్ మాల్నరిష్డ్ కింద 150 మంది పిల్లల్ని కూడా మన రామగుండం ప్రాజెక్ట్ పరిధి లోపల గుర్తించినాము. తెలంగాణ రాష్ట్రం అంతటితో పోలిస్తే మన దగ్గర లోపపోషణ తక్కువగా ఉంది. ఎందుకంటే దానికి కారణం మన anganwadi టీచర్ల వర్క్ డెడికేషన్, మన ఆదేశించిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా వాళ్ళు చిత్తశుద్ధితో వాళ్ళు anganwadi సెంటర్లో నిర్వహించినారు. అందుకే ఇంత మంచిగా మనకు రిజల్ట్ అనేది కనబడ్డది. అదే విధంగా మనము కొత్త యూనిఫామ్లు అనేవి కూడా సీఎం సార్ ఇనాగరేషన్ చేసిన తర్వాత ప్రతి ఒక్క పిల్లలకు కూడా కొత్త యూనిఫామ్స్ ఈ సంవత్సరం వస్తాయి ఈ నెలలో. అదేవిధంగా మనం ఇప్పుడు కొత్తగా ప్రారంభించిన కొన్ని కొలకేటెడ్ anganwadi centers ప్రైమరీ స్కూల్ గా గుర్తించడం జరుగుతుంది. anganwadi స్కూల్స్ అంటే ఒకప్పుడు సత్తుబడిగా పిలువబడేది, కానీ ఇప్పుడు మనం ప్రీ ప్రైమరీ స్కూల్ గా వాటిని తీర్చిదిద్దుతున్నాము. అదే విధంగా anganwadi teachers అందరికి కూడా ప్రీ ప్రైమరీ స్కూల్స్ మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఒక మంచి కిండర్ గార్డెన్ టీచర్ కన్నా ఎక్కువ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ చెప్పే టీచింగ్ క్వాలిటీస్ అనేవి కూడా మనం నేర్పించినాము. మన రామగుండం కాన్స్టిట్యుయెన్సీ లో ప్రతి ఒక్క anganwadi సెంటర్ లో ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చాలా బాగా జరుగుతున్నాయి. ప్రైవేట్ స్కూల్ కి పోటీ పడుతూ అంతకు మించి కూడా మన anganwadi teachers చేయాలని నేను కోరుకుంటున్నాను.
సెప్టెంబర్ 1 నుండి 30వ తారీఖు వరకు పోషణ మాసం అభియాన్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు రామగుండం ప్రాజెక్ట్ లో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీనికి మన ఎమ్మెల్యే, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మరియు మా డిడబ్ల్యూ సారు, కార్పొరేటర్స్ అందరూ విజిట్ చేయడము జరిగింది. అంటే మనం ఇప్పుడు కొత్తగా ప్రీ స్కూల్ టీచర్ గా గుర్తించిన సందర్భంగా మా ప్రీ స్కూల్ కరికులం ఏ విధంగా ఉంది, మెటీరియల్ ఏ విధంగా ఉంది డిస్ప్లే చేయడం జరిగింది. స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. అంటే balamrutham తోటి తయారు చేసిన ఏ విధంగా, మిల్లెట్స్ తోటి, అంటే పోషణ అంటేనే మన ఆరోగ్యం కాబట్టి ఆ ఆరోగ్యంగా ఉండడానికి ఏవేవి తీసుకుంటే బాగుంటది అనేది అన్ని మేము చేయడం జరిగింది. ప్రీ స్కూల్ బతుకమ్మ అనేది కూడా తయారు జరిగింది. అంటే ప్రీ స్కూల్ అంటే మేము కూడా అంటే ఏమేమి అభివృద్ధులు చేస్తున్నాం, పిల్లలకు ఎదుగుదల ఏ విధంగా జరుగుతుంది అనేది, తర్వాత శామ్యాం పిల్లలను గుర్తించి వాళ్ళకు balamrutham ప్లస్ ఇవ్వడం కానీ, మేము చేసే సేవలన్నిటినీ ప్రజల్లోకి తీసుకువెళ్ళేది ఈ వేదికను మేము బేసిక్ చేసుకొని మేము చేసేటి అన్ని కూడా డిస్ప్లే చేయడం జరిగింది. దీనికి మా anganwadi టీచర్లు అందరూ సహకరించి చాలా బాగా చేశారు. మన ఎమ్మెల్యే సార్ కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే మేము చేసినవి కూడా తయారు చేసినవి రుచి చూసి కూడా చాలా బాగున్నాయమ్మా అన్నారు. ప్రీ స్కూల్ ఇంత బాగుంటుందా, ఇంత సిలబస్ ఉందా, ఈ విధంగా మీరు అలంకరించుకుంటారని మమ్మల్ని చాలా మెచ్చుకోవడం జరిగింది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.